Hi friends, welcome to speed study. వస్తు సేవల పన్ను జీఎస్టీ. కేంద్ర ప్రభుత్వం వస్తు సేవల పన్ను కేంద్రంలోనూ రాష్ట్రాలలోనూ ఒకే ఉండ ఒకటే ఉండాలని దానికోసం జీఎస్టీ బిల్లును తీసుకురావడం జరిగింది. అసలు ఈ జీఎస్టీ బిల్లు ఏంటి, ఎప్పుడొచ్చింది, దీని హిస్టరీ, దీని పరిణామ క్రమం మొత్తం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ వన్, భారత ఆర్థిక వ్యవస్థలో ఏకై ఏకైక ఏకీకృత పన్నుగా వస్తు సేవల పన్ను జీఎస్టీని అమలు చేయాలని నిర్ణయించడం పన్నుల వ్యవస్థలో అత్యంత ముఖ్యమైన సంస్కరణగా చెప్పుకోవచ్చు. ఇది పన్ను నిర్మాణ నిర్మాణతలో పారదర్శకతను పెంపొందించి భారత ఆర్థిక వ్యవస్థపై ధనాత్మక ప్రభావానికి అవకాశం కల్పిస్తుంది. జాతీయ మార్కెట్ను అభివృద్ధి చేయడంతో పాటు పన్నుపై పన్ను విధానానికి పన్నుపై పన్ను విధానానికి స్వస్తి పలకడానికి జీఎస్టీ ఉపకరిస్తుంది. పన్నుపై పన్ను అంటే కేంద్ర ప్రభుత్వం ఒక పన్ను విధిస్తుంది, అదే పన్ను వివిధ రాష్ట్రాలకు వచ్చేసరికి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ దానిపై పన్ను విధిస్తుంది. ఈ పన్నుపై పన్ను పన్నుపై పన్నును ఇక మీద ఉండకుండా మొత్తం దేశం మొత్తంలో ఒకటే పన్ను ఉండాలి అని జీఎస్టీని తీసుకురావడం జరిగింది. జీఎస్టీ విధానంలో పంపిణీ వ్యయాలు, సేకరణ వ్యయాలు తక్కువగా ఉంటాయి. జీఎస్టీ పరిణామ క్రమం. భారతదేశంలో పరోక్ష పన్నుల నిర్మాణత రాజ్యాంగంలోని ఏడో షెడ్యూల్లోని మూడు జాబితాలపై ఆధారపడి ఉంది. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏడో షెడ్యూల్లో మూడు జాబితాలు ఉన్నాయి. వాటిపై ఈ జిఎస్ పన్ను పరోక్ష పన్నులు ఆధారపడి ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పటి నుంచి ఈ పన్నుపైనే ఈ మూడు జాబితాలపై ఆధారపడి ఉంది. ఈ మూడు జాబితాలు భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదుపై ఆధారపడి ఉన్నాయి. దాన్ని తీసుకొని ఈ మూడు జాబితాలు నిర్ణయించడం జరిగింది. మారుతున్న పరిస్థితులు, సాంకేతిక పరిజ్ఞానం నేపథ్యంలో పరోక్ష పన్నుల నిర్మాణతకు కాలం చెల్లించింది చెల్లింది. ప్రపంచం వస్తు సేవల పన్నుపై దృష్టి సారించింది. దానికోసంగా ఇరవై ఒకటవ శతాబ్దగా శతాబ్దపు పన్నుగా ఈ జీఎస్టీని భావించవచ్చు. భారత్లో మొదటిసారిగా రెండు వేల నాలుగులో జాతీయ వస్తు సేవల పన్ను విధింపును విజయ్ కేల్కర్ కమిటీ సిఫారసు చేసింది.
జీఎస్టీ ఇప్పుడు అమలులోకి వచ్చింది రెండు వేల పదహారులో, కానీ మొదటిసారిగా రెండు వేల నాలుగులోనే విజయ్ కేలర్కర్ కమిటీ జీఎస్టీ గురించి సిఫారసు చేసింది. ఫస్ట్ కమిటీ జీఎస్టీపై, వస్తు సేవల పన్నుపై సిఫారసు చేసిన మొదటి కమిటీ రెండు వేల నాలుగులో విజయ్ కేలర్కర్. రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండున అప్పటి హోం ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి పి చిదంబరం తన బడ్జెట్ ప్రసంగంలో వస్తు సేవల పన్నును ప్రవేశపెట్టడానికి సంబంధించి మొదటగా ప్రకటన చేశారు. రెండు వేల పది ఏప్రిల్ ఒకటి నుంచి దేశవ్యాప్తంగా వస్తు సేవల పన్నును ప్రవేశపెట్టాలని ప్రతిపాదించినప్పటికీ రాజకీయ విభేదాల కారణంగా అది నెరవేరలేదు. అంటే రెండు వేల నాలుగులో ఫస్ట్ విజయ్ కేలర్కర్ కమిటీ సిఫారసు చేస్తే రెండు వేల ఆరులో ఆర్థిక మంత్రి అయినటువంటి పి చిదంబరం గారు బడ్జెట్లో ప్రవేశపెట్టారు, ప్రకటన చేశారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదహారులో ఇది అమలులోకి రావడం జరుగుతుంది. అంటే పది సంవత్సరాల కాలం పట్టింది. తర్వాత జీఎస్టీని ప్రవేశపెట్టే చర్యల్లో భాగంగా కేంద్రం అమ్మకం పన్ను తగ్గింపును ప్రారంభమైంది. రెండు వేల ఏడు ఏప్రిల్ ఒకటిన కేంద్ర అమ్మకం పన్నును నాలుగు శాతం నుంచి మూడు శాతానికి తగ్గించింది. అదేవిధంగా రెండు వేల ఎనిమిది జూన్ ఒకటిన మూడు శాతం నుంచి రెండు శాతానికి తగ్గించింది. జీఎస్టీ నమూనాను రూపొందించే బాధ్యతను రాష్ట్ర ఆర్థిక మంత్రుల సాధ సాధికారత కమిటీకి అప్పగించింది. జీఎస్టీ నమూనాను రూపొందించే బాధ్యత ఎవరికి అప్పగించబడింది? రాష్ట్ర ఆర్థిక మంత్రుల సాధికారత కమిటీ. ఈ కమిటీ రెండు వేల తొమ్మిది నవంబర్ పదిన మొదటి చర్చాపత్రాన్ని విడుదల చేసింది. లోక్సభలో రెండు వేల పదకొండు మార్చిలో నూట పదిహేనవ రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టారు జీఎస్టీ గురించి. దీన్ని పార్లమెంట్ కమిటీకి నివేదించగా తన నివేదికను రెండు వేల పదమూడు ఆగస్టులో సమర్పించింది, అంటే టూ ఇయర్స్ తర్వాత. లోక్సభ రద్దు కారణంగా ఈ బిల్లుకు కాలం చెల్లిపోయింది. రెండు వేల పదమూడు ఫిబ్రవరిలో మూడు జీఎస్టీ ప్యానెళ్లను ఏర్పాటు చేశారు. నూట పదిహేనవ రాజ్యాంగ సవరణ ద్వారా జీఎస్టీ బిల్లు లోక్సభలో ప్రవేశించింది. కానీ రెండు వేల పదమూడులో లోక్సభ రద్దు కావడం కారణంగా ఆ బిల్లు కాలం చెల్లిపోయింది. రెండు వేల పదమూడు ఫిబ్రవరిలో జీఎస్టీ కోసం మూడు ప్యానెళ్లను ఏర్పాటు చేయడం జరిగింది. అనేక చర్చల అనంతరం రాజ్యాంగ సవరణ బిల్లు నూట ఇరవై రెండవ సవరణ బిల్లు ద్వారా డిసెంబర్లో ఆర్థిక మంత్రి అయినటువంటి అరుణ్ జైట్లీ జీఎస్టీ బిల్లును ప్రవేశపెట్టారు.
రెండు వేల పదహారు ఏప్రిల్ ఒకటి నుంచి జీఎస్టీ అమలు లక్ష్యాన్ని ప్రకటించారు. ఈ బిల్లును రెండు వేల పదిహేను మేలో లోక్సభ ఆమోదించింది. జీఎస్టీ అమలులో భాగంగా రెండు వేల పదిహేను మార్చి ఒకటిన ఎక్సైజ్ డ్యూటీని పన్నెండు పాయింట్ ఐదు శాతానికి, రెండు వేల పదిహేను నవంబర్ పదిహేనున సేవల పన్నును పద్నాలుగు పాయింట్ ఐదు శాతానికి పెంచారు. రెండు వేల పదహారు జూన్ ఒకటి నుంచి సేవల పన్ను పదిహేను శాతంగా ఉంది. లోక్సభ ఆమోదించిన రాజ్యాంగ సవరణ బిల్లుకు ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ మూడు సవరణలు సూచించింది. సవరణలు అందులో ఒకటిది జీఎస్టీ సీలింగ్ పరిమితిని పద్దెనిమిది శాతంగా నిర్ణయించి రాజ్యాంగంలో పొందుపరచాలి. రెండవది, రెండు వేల పదకొండు రాజ్యాంగ సవరణ బిల్లులో ఉన్న జీఎస్టీ జిఎస్టీని తిరిగి ప్రవేశపెట్టాలి. అంటే రెండు వేల పదకొండులో రాజ్యాంగ సవరణ బిల్లులో ఉన్న జీఎస్టీని తిరిగి ప్రవేశపెట్టాలి. డిస్ప్యూట్ రిజల్యూషన్ అథారిటీ డిఆర్ఏను తిరిగి ప్రవేశపెట్టాలి. వస్తు సప్లైలో భాగంగా అంతర్రాష్ట్ర లావాదేవీలపై ప్రతిపాదిత ఒకటి శాతం ఒక శాతం అదనపు పన్నును ప్రతిపాదనను విరమించుకోవాలి. అంటే అంతర్రాష్ట్ర లావాదేవీలు జరుగుతున్నప్పుడు ఒక ఒక శాతం పన్ను అదనంగా విధించాలని లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని తిరస్కరి విరమించుకోవాలి అని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రతిపాదించింది. ఇంతకుముందుకే చెప్పాం మూడు జాయింట్ కమిటీలు అని. అందులో రెండు వేల పదిహేను అక్టోబర్లో సాధికారత కమిటీకి సంబంధించి మూడు జాయింట్ కమిటీలు ఏర్పడ్డాయి. అందులో ఫస్ట్ కమిటీ తిరిగి చెల్లింపు ప్రక్రియ, రెండవ కమిటీ జీఎస్టీ చెల్లింపు ప్రక్రియ, మూడవ కమిటీ రిజిస్ట్రేషన్కు సంబంధించి మూడు నివేదికలను సమర్పించాయి. సో ఫస్ట్ కమిటీ తిరిగి చెల్లింపు ప్రక్రియ, రెండవది జీఎస్టీ చెల్లింపు ప్రక్రియ, మూడవది రిజిస్ట్రేషన్కు సంబంధించి. ఈ మూడు నివేదికలను కమిటీకి ప్ర సమర్పించాయి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ తాము సూచించిన మూడు మార్పులను చేస్తేనే రాజ్యాంగ సవరణ బిల్లుకు తమ మద్దతు ఉంటుందని ప్రకటించింది. ఆ సవరణలు ఏంటో ఇందాక ఇంతకుముందుకు చూశాం. అట్ లాస్ట్ రెండు వేల పదహారు ఆగస్టు మూడున రాజ్యసభ జీఎస్టీ సవరణ బిల్లును ఆమోదించింది. ఈ బిల్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకేసారి జీఎస్టీని విధించే అధికారం కల్పిస్తుంది. ఎక్సైజ్ డ్యూటీ, సేవల పన్నుతో పాటు ఇతర పరోక్ష పన్నులు రద్దయి ఏకీకృత పన్ను అమల్లోకి వస్తుంది. జీఎస్టీ అమలు ద్వారా రాష్ట్రాలు ఎదుర్కొనే రెవెన్యూ నష్టాన్ని ఐదేళ్ల పాటు కేంద్రమే భరిస్తుంది.
ప్రస్తుతం ఉన్న కేంద్ర ఎక్సైజ్ డ్యూటీ పెట్రోలియం ఉత్పత్తులు మినహా సేవల పన్ను, మెడికల్, టాయిలెట్ ప్రిపరేషన్స్పై ఎక్సైజ్ డ్యూటీలు సిజిఎస్టీలో విలీనం అవుతాయి. కానీ వీటిపై ఎస్జిఎస్టీ ఉంటుంది. సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ అంటే కేంద్ర G S T, C G S T, central G S T, state G S T, S G S T. అంటే కేంద్ర ఎక్సైజ్ డ్యూటీ, సేవల పన్ను, మెడికల్, టాయిలెట్ ప్రిపరేషన్స్పై ఎక్సైజ్ డ్యూటీలు కేంద్ర జిఎస్టీలో విలీనం అయిపోయాయి. కానీ వాటిపై స్టేట్ జిఎస్టీ ఉంటుంది. రాష్ట్రాల వ్యాట్, కేంద్రం అమ్మకం పన్ను, ఆక్టై, ప్రవేశ పన్ను, వినోద పన్ను, విలాస పన్ను, లాటరీలపై పన్ను, బెట్టింగ్, గాంబ్లింగ్ వంటివి ఎస్జిఎస్టీలో విలీనం అవుతాయి. వీటిపై సిజిఎస్టీ ఉంటుంది. అంటే ఇంతవరకు కేంద్రంలో స్టేట్ పరంగా ఉన్న కొన్ని పన్నులు కేంద్రంలో విలీనమైపోయాయి, కానీ వాటికి ప్రజెంట్ స్టేట్ జిఎస్టీ ఉంటుంది. అదేవిధంగా సెంట్రల్లో ఉన్నటువంటి జిఎస్టీలు పన్నులు కేంద్రంలో విలీనమయ్యాయి, వాటిపై సెంట్రల్ జిఎస్టీ ఉంటుంది. ఐజిఎస్టీకి సమానంగా దిగుమతి చేసుకున్న వస్తువులపై సివిడి, ప్రత్యేక సివిడి ఉంటుంది. I G S T international G S T. G S T రేట్లు, జిఎస్టీ కే వస్తు సేవల పన్ను ఒకటే ఒకటే అంటున్నాం, మరి ఆ రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి చూద్దాం. రెండు వేల పదహారు జిఎస్టీ లా నమూనా జిఎస్టీ రేట్ల నిర్మాణతను సూచించలేదు. జిఎస్టీ లా నమూనా రెండు వేల పదహారు క్లాజ్ సెవెన్లో పేర్కొన్న విధంగా జిఎస్టీ రేటు ఉంటుంది. జిఎస్టీ కింద ఉండే పాసిబుల్ రేట్లకు సంబంధించి చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ అయినటువంటి అరవింద్ సుబ్రహ్మణ్యన్ అధ్యక్షతన ఏర్పాటైన కమిటీ తన నివేదికను ఆర్థిక మంత్రికి సమర్పించింది. రెవెన్యూ న్యూట్రల్ రేట్ను పదిహేను నుంచి పదిహేను పాయింట్ ఐదు శాతం మధ్య కేంద్ర ఉమ్మడి రాష్ట్రాల మధ్య, స్టాండర్డ్ రేట్ను పదిహేడు నుంచి పంతొమ్మిది శాతం మధ్య కమిటీ సిఫారసు చేసింది. మొత్తంగా సగటున సిజిఎస్టీ తొమ్మిది శాతం, ఎస్జిఎస్టీ తొమ్మిది శాతం, ఐజిఎస్టీ పద్దెనిమిది శాతం ఉండే విధంగా సూచనలు ఉన్నాయి. సింగపూర్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్లో జిఎస్టీని ప్రవేశపెట్టి రేటును మూడు శాతంగా నిర్ణయించారు. అదేవిధంగా రెండు వేల ఏడులో జూలై ఒకటి నుంచి ఏడు శాతానికి పెంచారు. జపాన్లో జిఎస్టీ రేటు ఐదు శాతం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు అక్టోబర్లో న్యూజిలాండ్లో జిఎస్టీని ప్రవేశపెట్టారు. రెండు వేల పది అక్టోబర్ పదిహేను నుండి అక్కడ జిఎస్టీ పదిహేను శాతంగా ఉంది.
మనకు మూడు రకాల జిఎస్టీలు ఉన్నాయి, స్టేట్, సెంట్రల్, కంబైన్డ్. అవి చూద్దాం ఒకసారి. సమైక్య స్ఫూర్తిని దృష్టిలో ఉంచుకొని జిఎస్టీని సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ, ఐజిఎస్టీగా రూపొందించారు. అంతర్రాష్ట్ర సరుకు రవాణా సేవలపై ఐజిఎస్టీ ఉంటుంది. ఈ పన్నును కేంద్రం వసూలు చేసి రాష్ట్రాల మధ్య పంచుతుంది. ఐజిఎస్టీ ఇంటర్నల్ జిఎస్టీ స్టేట్ల మధ్యలో కేంద్ర అంతర్రాష్ట్ర సరుకు రవాణా. నెక్స్ట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వస్తు ధర ధర నిర్ణయ ప్రక్రియ మొత్తంలో ఏకకాలంలో జిఎస్టీని విధిస్తాయి. సిజిఎస్టీ కేంద్ర పన్ను కాగా ఎస్జిఎస్టీ రాష్ట్రాలు విధించే పన్ను. బిల్లులో సూచించిన విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పన్ను రాబడిని పంచుకుంటాయి. భారత ఆర్థిక వ్యవస్థపై జిఎస్టీ అమలు ప్రభావం. జిఎస్టీ అమలు ప్రధా భారత వినియోగ మార్కెట్ల రంగంలోని వాల్యూ చైన్స్పై ధనాత్మక ప్రభావం చూపిస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో వేర్హౌస్లను తగ్గించడం ద్వారా ఉత్పత్తిదారులు, రిటైలర్లు సప్లై చైన్ లాజిస్టిక్ వ్యయాలను తగ్గించుకోగలుగుతారు. ఈ క్రమంలో వస్తువులు చౌకగా లభిస్తాయి. వ్యాపారులు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ను ఉపయోగించుకోవడం ద్వారా తిరిగి ధరలను తగ్గించి దానిలో కొంత భాగాన్ని వినియోగదారులకు బదిలీ చేయడం వల్ల తమ మార్జిన్లను మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది. ఏకీకృత పన్ను భారత్లో వ్యాపారం సులభతర సులభతరం చేయడానికి అవకాశం ఉంది. ఇది ప్రస్తుత పరోక్ష పన్నులకు సంబంధించి అమలులో ఉన్న లోపభూయిష్ట విధానాన్ని తొలగించి ఆర్థిక వ్యవస్థకు ప్రయోజనకారిగా ఉంటుంది. ద్వంద్వ పన్నుల వ్యవస్థ, పన్నుపై పన్నును ఇది నిర్మూలిస్తుంది. దీర్ఘకాలంలో జీఎస్టీ అమలు కారణంగా జీడిపి వృద్ధిలో ఒకటి నుంచి రెండు శాతం మేర పెరుగుదల ఉంటుంది. భారత ఆర్థికాభివృద్ధికి జీఎస్టీ ప్రయోజనకారిగా ఉండగలదని చాలా కాలంగా జీఎస్టీని తక్కువ అంచనా వేశారు. అయితే ప్రస్తుతం దాదాపు అవరోధాలన్నింటినీ అధిగమించిన నేపథ్యంలో రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటి నుంచి జీఎస్టీని అమలు చేసే చేస్తే దేశ ఆర్థికాభివృద్ధి రేటు వేగవంతమవుతుందని గోద్రేజ్ గ్రూప్స్ చైర్మన్ అయినటువంటి ఆడి గోద్రేజ్ అభిప్రాయపడ్డాడు. పరోక్ష పన్నుల ఎగవేత ప్రత్యక్ష పన్నుల ఎగవేతకు ప్రధాన కారణంగా ఉంది. ఈ నేపథ్యంలో జీఎస్టీ అమలుతో పరోక్ష పన్నుల ఎగవేతను నిర్మూలించడం వల్ల ప్రత్యక్ష పన్నుల రాబడి కూడా పెరుగు పెరిగే సూచనలున్నాయి. ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన జీఎస్టీ బిల్లుకు సంబంధించిన అధికారిక సవరణలో భాగంగా అంతర్రాష్ట్ర సప్లైపై గతంలో ప్రతిపాదించినటువంటి ఒక శాతం అదనపు పన్నును విరమించుకుంది. దీంతో వ్యాపారులు తమ కార్యకలాపాలను పన్ను వాతావరణంలో తీసుకునే నిర్ణయాలకు విరుద్ధంగా వ్యాపార కోణంలో తీసుకునే వీలుంటుంది. ఈ స్థితి అధిక పెట్టుబడులకు అవకాశం కల్పిస్తుంది.
పద్దెనిమిది నుంచి పంతొమ్మిది శాతం కంటే అధికంగా జీఎస్టీ రేటును నిర్ణయిస్తే ద్రవ్యోల్బణ పరిస్థితులు ఏర్పడతాయి. ఇప్పటికే వ్యాట్తో కలిపి ప్రవేశ పన్ను రూపంలో కొన్ని రాష్ట్రాలు ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది శాతం మధ్య పన్నులను విధిస్తున్నాయి. ఈ క్రమంలో ఆయా రాష్ట్రాలు జీఎస్టీ రేటును ఇరవై శాతానికి పైగా విధించాలని, తద్వారా తమకు ఎదురయ్యే రెవెన్యూ నష్టాలను నివారించుకోగలమని అభిప్రాయపడుతున్నాయి. ఇరవై ఏడు శాతం జీఎస్టీ రేటు వద్ద ఆర్థిక వ్యవస్థలో ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి. పద్దెనిమిది నుంచి పంతొమ్మిది శాతం వరకు ఉండే జీఎస్టీ రేటు ద్రవ్యోల్బణంపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. ఇరవై రెండు శాతం వరకు ఉండే జీఎస్టీ రేటు కారణంగా ద్రవ్యోల్బణంలో కొన్ని బేసిస్ పాయింట్లు పెరుగుతాయి. రెస్టారెంట్లు, మొబైల్ ఫోన్లు, ఇన్సూరెన్స్ ప్రీమియంపై ప్రస్తుతం ఉన్న పదిహేను శాతం పన్ను రేటులో పెరుగుదల ఉన్నట్లయితే ఆయా రంగాల్లో వృద్ధి మందగిస్తుంది. జీఎస్టీ అమలుతో ఉపాధి నష్టం సంభవిస్తుందనే ఆందోళన కారణంగా కొంతమంది రాజకీయ నాయకులు ఈ బిల్లును వ్యతిరేకి వ్యతిరేకిస్తున్నారు. జీఎస్టీ అమలు వల్ల ప్రత్యేకంగా సంఘటిత రంగం ప్రయోజ ప్రయోజనం పొందినప్పటికీ అసంఘటిత రంగంలో ఉపాధి నష్టం ఏర్పడవచ్చు. సంఘటిత రంగంతో పోల్చినప్పుడు అసంఘటిత రంగంలో ఆరు రెట్లు ఉపాధి ఎక్కువ. టెలికాం రంగంపై జీఎస్టీ పదిహేను శాతానికి మించితే ధనాత్మక ప్రభావం ఉంటుంది. దీంతో ప్రభుత్వం ఆశిస్తున్న కనెక్టెడ్ డిజిటల్ ఇండియాను సాధించడంతో పాటు తక్కువ ధరకే సేవలందించే అవకాశం ఉంది. వాహనాలు ఆన్ రోడ్ ధరల్లో ఎనిమిది శాతం మేర తగ్గుదల ఉంటుందని మోతీలాల్ ఓస్వాల్ సెక్యూరిటీస్ అంచనా వేసింది. తక్కువ ధరలకు లభిస్తే కంపెనీలు తమ వాహనాల పరిమాణాన్ని పెంచుకుంటాయి. ఏప్రిల్ రెండు వేల పదిహేడు నుంచి పన్ను సగటులో మూడు వందల బేస్ పాయి బేసిస్ పాయింట్లు పెరుగుదల కారణంగా జీవిత, ఆరోగ్య, వాహనాల బీమా వ్యయం పెరుగుతుంది. ఎయిర్ లైన్స్లో ప్రస్తుత సేవల పన్ను ఆరు నుంచి తొమ్మిది శాతంగా ఉంది. కాగా జీఎస్టీ పదిహేను నుంచి పద్దెనిమిది శాతంగా ఉన్నప్పుడు ఆ రంగంపై ప్రతికూల ప్రభావం ఏర్పడుతుంది. సిమెంట్ కంపెనీలపై ప్రస్తుతం ఉన్న పన్ను రేటు ఇరవై ఐదు శాతంగా ఉండగా అది పదిహేను నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గితే ఆ రంగంలో వృద్ధి పెరుగుతుంది. This is ఇది ఇంతవరకు మనకు జీఎస్టీ గురించి brief explanation. Thank you for watching. Please subscribe to my channel Speed Study. Thank you.